ఈ సంవత్సరము కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి మరొక చిన్న సమస్య ఏమిటంటే తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైన ఇబ్బందులు మిమ్మల్ని బాధించేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. అలాగే తల్లి మూలకంగా అంటే తల్లి వంశస్థులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లి వంశస్థులకు సంబంధించి సూతకం పట్టాల్సినటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తా ఉంది. అంటే తల్లి తండ్రి ఇద్దరిని వేరువేరుగా చూస్తే తల్లికి సంబంధించిన వంశస్థులు ఎవరైనా ఈ సంవత్సరం చనిపోయే అవకాశాలు కర్కాటక రాశి వారికి కనిపిస్తా ఉన్నాయి. అలాగే విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది, మార్కులు బాగా వస్తాయి, కోరుకున్నటువంటి కాలేజీల్లో సీట్లు వస్తాయి, యూనివర్సిటీల్లో సీట్లు వస్తాయి, విదేశీ వీసాలు వస్తాయి, విదేశాల్లో ఉండే విద్యార్థులకు ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, బదిలీలు అనుకున్నటువంటి స్థానాలకు వస్తాయి, పై అధికారుల మన్ననలు ఉంటాయి. గురుబలం వల్ల మీరు ఏది మాట్లాడినా వశీకరణం అనేటువంటిది జరుగుతుంది, అందరూ మీ మాటకు శిరసావహిస్తారు. ఈ రాశి స్త్రీలకు పొలిటికల్లో కానీ ఎంటర్ప్రైజ్లో కానీ వ్యాపార రంగంలో ఉండేటువంటి ఆడవారికి విపరీతమైనటువంటి లాభాలు ఉంటాయి, డబ్బులు వస్తాయి. రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి పెరుగుతుంది, దానివల్ల మీరు రుణాలు తీరుస్తారు. కౌలుదారులకు రెండు పంటలు అనుకూలంగా ఉండి కౌలుదారులు చాలా చాలా డబ్బు సంపాదిస్తారు, ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. సో రైతులకు ఏ రంగంగా తీసుకున్న అనుకూలంగా ఉంది. ముఖ్యంగా చేపలు, రొయ్యల చెరువులు, పౌల్ట్రీ రంగం వారికి రూపాయికి రెండు రూపాయలు సంపాదించేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. అన్ని రంగాల వ్యాపారస్తులకు లిక్కర్ కానీ, ఇనుము కానీ, కాంక్రీట్ కానీ, సిమెంట్ కానీ, పత్తి కానీ, ఇనుము వ్యాపారస్తులు, లిక్కర్ వ్యాపారస్తులు, మెడికల్ వ్యాపారస్తులు వీళ్ళందరికీ ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. రూపాయికి వంద సంవత్సర వంద రూపాయలు సంపాదించేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. ఆ సో రైతుల గురించి మాట్లాడుకున్నాము, విద్యార్థుల గురించి మాట్లాడుకున్నాము, ఉద్యోగస్తుల గురించి మాట్లాడుకున్నాము. కళాకారులకు సంబంధించి ఈ సంవత్సరం సంచలనంగా ఉండబోతా ఉంది. ఆ చాలా కొత్త కొత్త అవకాశాలు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తాయి అన్ని రంగాల కళాకారులకు. సో నటులకు కావచ్చును, డబ్బింగ్ ఆర్టిస్టులు కావచ్చును, ఎవరైనా సరే సో వాళ్ళకు అనుకూలంగా ఉండబోతా ఉంది. అవకాశాలు వస్తాయి, అవార్డులు వస్తాయి, ఆదాయం పెరుగుతుంది. సో అన్ని రంగాల వారికి కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అనుకూల ఫలితాలు ఉండబోతా ఉన్నాయి.